వంద రూపాయలకి పేరుపాలెం బీచ్ లో ఎన్ని రకాల ఐటమ్స్ తినొచ్చో చూద్దాం.
రండి.
పేరుపాలెం బీచ్ అంటే పెద్ద పేరండి. ఇక్కడ చర్చ్ ఉంటది, సూపర్ ఉంటదండి.
బి
బీచ్ దగ్గర వైఎస్ఆర్ గారి విగ్రహం ఉంటదండి, భలే ఉంటదండి.
సి
సాయంత్రం అయ్యేటప్పటికి అదే సాయంత్రం అయ్యేటప్పటికి బోర్లన్నీ వచ్చేస్తాయండి తింటాకి. ఇక్కడ నీళ్ళు వేసే జంబో గ్లాస్ లో పుచ్చకాయ ముక్కలు, పైనాపిల్ ముక్కలు తెగ అమ్మేస్తారు.
నీళ్ళు తాండే
తాతయ్య గారు పుచ్చకాయ ముక్కలు వేసిన గ్లాస్ ఒకటి ఇచ్చండి అంటే అలా తీసి ఇలా గ్లాస్ ఎంత తాతయ్య గారు అంటే ఇరవై రూపాయలు అన్నారండి.
గ్లాసరండి.
మన దగ్గర ఉన్న వంద రూపాయలు ఇచ్చేస్తే ఎనభై రూపాయలు ఇచ్చేసారండి.
పొచ్చ
పుచ్చకాయ ముక్కలు ఉన్న గ్లాస్ లో పుల్ల వేసి అలా ఇచ్చేసారండి. ఆ పుల్ల తీసుకుని పుచ్చకాయ గుచ్చుకుని అలా తింటే భలే ఉందండి, తీయగా ఉందండి.
మన దగ్గర
ఉన్న ఎనభై రూపాయలు పెట్టుకుని అలా నాలుగు అడుగులు వేసుకుని ముందుకెళ్తుంటానండి. బీచ్ లో కిరటాలన్నీ భలే వచ్చేస్తున్నాయండి.
వైజాగ్
వైజాగ్ లో ఉండే వాళ్ళకి ఆర్కే బీచ్ అంటే ఎంత ఇష్టమో, మా గోదావరి వాళ్ళకి పేరుపాలెం బీచ్ అంటే అంత ఇష్టమండి. జీపు బాగుంది బాబాయ్ గారు రౌండ్ వేసి వచ్చినందుకు ఎంత అంటే వంద అన్నాడు. నేను అట్టుకొచ్చింది వంద, అందులోకి ఇరవై రూపాయలు ఉదేహారు, ఇంకా ఎనభై రూపాయలు ఉంది.
నేను
ఎలాగా అంటే అలా ఎక్కి ఎలా దిగేమన్నారు.
జీప్
జీప్ ఎలా ఉందో చూద్దామని చెప్పి అలా ఎక్కి అలా కూర్చోనండి. హీరోలా పోసు కొట్టి అలా దిగిపోనండి. ఆ పక్కనే పానీపూరి బండి ఉందండి.
ఓ
ప్లేట్ ఇవ్వండి అంటే బటనాలు వేసుకుని పూరీలు అన్నిటికీ కన్నాలు ఎట్టేసారండి.
పానీ
పానీ బటని దాంతో పాటు ఉల్లిపాయలు అలా ఇచ్చేసారండి. ఉల్లిపాయలు వేసుకుని పానీ వేసుకుని బటన్ వేసుకుని తింటే ఉందండి. అయ్యి బాబాయ్ భలే ఉందండి.
వెంకటరమణ మన దగ్గర
రమణ గారు పానీపూరి అంటే మామూలుగా లేదండి. దగ్గర ఉన్న ఎనభై రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఇచ్చేస్తాం, ఇంకా యాభై రూపాయలు ఉందండి. యాభై రూపాయలు పట్టిన అలా ముందుకు వచ్చేస్తుంది.
బీచ్
అంతా సుత్త సుత్త నడుతుంటే ఆనందం వచ్చేసిందండి.
ఆ పక్క
పక్కనే గవ్వల శంఖాలు తెగ అమ్మేస్తున్నారండి.
ఈ పెద్దగా
పెద్దగా ఉన్న శంఖం ఎంత అయ్యా అంటే మూడు వందల యాభై రూపాయలు అన్నారండి.
ఈ శంఖ
శంఖం నుంచి ఊ అని ఉత్తే సౌండ్ వస్తుందా లేదా అని అలా చూశానండి.
మనకి ఎందుకు
ఎందుకు వచ్చిందిరా బాబు అని చెప్పి ఎక్కడ తీసాం అక్కడ జాతకాల అలా పెట్టేసి ముందుకు వచ్చేసామండి.
ఆ పక్క
పక్కనే పిన్ని గారు ఖర్జూర పళ్ళు బండి వేసారండి.
ఓ పొట్లం
పొట్లం ఇవ్వండి అంటే ఇలా తీసి అలా ఇచ్చేసారండి.
పొట్లం
ఎంత అంటే ఇరవై రూపాయలు ఈ బాబు చాలు అన్నారండి.
ఇరవై రూపాయలు
రూపాయలు పిన్ని గారికి ఇచ్చేస్తే మన దగ్గర ముప్పై రూపాయలు ఉందండి. ఖర్జూర పట్టు భలే ఉంది.
ఇంకో చిల్లర అలా
జేబులు పెట్టేసుకున్నాను ముప్పై రూపాయలు. ఖర్జూర పళ్ళు కొరుకుతుంటే భలే ఉందండి.
అప్పుడు
అప్పుడప్పుడు ఇలా నేచురల్ గా ఫ్రూట్స్ తింటుంటాయి బాబాయ్ కడుపులో భలే ఉంటదండి బలం.
చెప్పక
చెప్పక చెప్పక నువ్వే చెప్పాలా అని చెప్పి కామెంట్లు అట్టకండి.
ఖర్జూర ఖర్జూర
ఖర్జూర పండు అయితే భలే ఉందండి. ఖర్జూర పండులో బెల్లం గట్టిగా దట్టించినట్టున్నారు, తీయగా ఉంది.
ఖర్జూర
ఖర్జూర పండులో ఉన్న ఇక్కలన్నీ ఊసేసి పక్కకు వచ్చేయమండి.
అన్నయ్య
అయ్యా మన దగ్గర ఐస్ క్రీమ్ ఫ్లేవర్లు ఏమున్నాయ్యా అంటే సాకోబార్ ఉందన్నారండి.
సాయంత్రం
పూట బీచ్ దగ్గరికి వెళ్ళి సాకోబార్ తింటే తీగ ఉంటదిరా అని చెప్పి చిన్నప్పుడు మా తాత చెప్పి సాకోబార్ తీద్దామని చెప్పి అలా పెట్టి ఓపెన్ చేయనండి.
చూడండి
ఎప్పుడు కూడా తిరగేసి ఓపెన్ చేస్తాను ఏంటి అర్థం కాదు.
చేతిలో ఉన్న
సాకోబార్ పెట్టి అన్నయ్య మెల్లగా తీసేసుకున్నాడండి. ఏంటయ్యా అంటే నువ్వు కింద వేస్తే మాకు పైన వేస్తారు, అదే పైన వేస్తారు అన్నారండి.
చా ఎంత?
సాకోబార్ అయితే భలే ఉందండి. అని అడిగితే ముప్పై రూపాయలు ఉన్నారండి. మరి మన దగ్గర ఉన్న ముప్పై రూపాయలు ఇచ్చేస్తే ఇక్కడిక్కడ ఛాలెంజ్ అయితే అయిపోయిందండి మరి.